అయితే మన దురదృష్టమేమో కానీ ఈరోజు మన భారతదేశం అంతా నిలబడింది సనాతన dharmam మీద. వేదాలు, ప్రవచనాలు, భారతము, భాగవతము, దేవాలయాలు, పురోహితులు, అర్చనలు, హిందూ dharmam ఆధారపడింది దాని మీదనే. దీనికంత మూలం ఎవరు? బ్రాహ్మణులు. బ్రాహ్మణులు ఉండబట్టే ఈరోజు దేవాలయ వ్యవస్థ ఉంది. బ్రాహ్మణులు ఉండబట్టే ఈరోజు ఇతిహాసాలు ఉన్నాయి. బ్రాహ్మణులు ఉండబట్టే ఈరోజు వేద వేదాంగాలు ఉన్నాయి. బ్రాహ్మణులు ఉండబట్టే ఈరోజు సనాతన హిందూ dharmam ఉంది. ఈ సనాతన హిందూ ధర్మము, హిందూ dharmam ఉండబట్టే ఈరోజు భారతదేశం ఉంది. ఇది లేకుంటే ఎప్పుడో హిందూ dharmam భారతదేశంలో ఎప్పుడో వెళ్ళిపోయేది. అందుకనే గతంలో క్రైస్తవంలో ఉన్న ఈ యొక్క బ్రిటిష్ వారు ఏం చెప్పారంటే, బ్రాహ్మణులు ఉండబట్టి మన భారతదేశాన్ని ఏమి చేయలేకపోయాము, ఎప్పటికీ చేయలేము. దీనికి మూలం ఎవరంటే కేవలము బ్రాహ్మణులు మాత్రమే. బ్రాహ్మణులే హిందూ ధర్మాన్ని కాపాడుతూ ఈ దేశం యొక్క సనాతన dharmam కాపాడుతున్నారని ఎప్పుడో వారు చెప్పడం జరిగింది. కాబట్టి అంత అద్భుతమైన ఒక కార్యక్రమాన్ని ఈరోజు మనం బ్రాహ్మణులు చేస్తున్నప్పటికీ కూడా మన దురదృష్టం ఏమిటయ్యా అంటే, మన హిందువులలోనే చాలామంది మనకు సరైన మద్దతు ఇవ్వకపోవడము, మనల్ని విమర్శించడము, మనకు వెనక్కు రావడం అనేది చాలా దురదృష్టమైన కర్మము.